పితృపక్షంలో ఇవి దానం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయని నమ్మకం. పితృపక్షంలో కొన్ని వస్తువులను దానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. వీటిని దానం చేయడం వల్ల పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. శ్రాద్ధ పక్షంలో ఏం దానం చేయాలో మీరు తెలుసుకోవాలి. హిందూ మతంలో పితృపక్షానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పితృపక్షం సమయంలో పూర్వీకులు భూమికి వచ్చి వారి వారసులకు దీవెనలు ప్రసాదిస్తారని నమ్ముతారు. పితృ పక్షం 15 రోజులు ఉంటుంది. ఈ సమయంలో పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ, తర్పణం మరియు పిండదానం చేస్తారు. పితృపక్షంలో శ్రాద్ధం, తర్పణం చేయడంతో పాటు కొన్ని వస్తువులను దానం చేయడం చాలా పవిత్రమైనదిగా చెబుతారు. పితృపక్షంలో ఏ ఏ విషయాలు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారో తెలుసుకోండి. పితృపక్షం సమయంలో బ్రాహ్మణులకు భోజనం పెడతారు. శ్రాద్ధ పక్షంలో బ్రాహ్మణులకు అన్నదానం చేయడంతో పాటు వారికి వస్త్రదానం చేస్తే మీ పూర్వీకులు సంతోషిస్తారని నమ్ముతారు. మీరు వారికి ధోతీ లాంటివి దానం చేయవచ్చు. పితృపక్షం సమయంలో బెల్లం దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మీరు ఆహారంతో బెల్లం దానం చేస్తే అది మీ జీవితంలో, ఇంట్లో శ్రేయస్సు, సంపద, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది అని నమ్ముతారు. బెల్లం తినడం వల్ల పూర్వీకులు సంతృప్తి చెందుతారని చాలా మంది నమ్ముతారు. హిందూ మతం విశ్వాసాల ప్రకారం పితృ పక్షం నాడు నల్ల నువ్వులను దానం చేయడం వలన పితృదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. శ్రాద్ధ పక్షంలో నల్ల నువ్వులను దానం చేయడం ప్రయోజనకరంగా పరిగణిస్తారు. పితృపక్షంలో అన్నదానం చేయడం చాలా శుభప్రదంగా చెబుతారు. శ్రాద్ధ పక్షంలో అన్నదానం చేయడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పూర్వీకుల దీవెనలు పొందారని నమ్ముతారు. పితృపక్షంలో ఉప్పును దానం చేయడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుందని నమ్ముతారు. హిందూ మతం విశ్వాసాల ప్రకారం శ్రాద్ధ పక్షంలో ఉప్పును దానం చేయడం వలన పితృదోషం నుండి బయటపడటానికి, పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ కథనంలో అందించిన సమాచారం నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.